ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
రైతుల సమస్యల ఎజెండాగా రేపటి పార్లమెంట్లో మాట్లాడుతా ఉన్నారు ఎంపీ లావు కృష్ణదేవరాయలు. ఢిల్లీలో జరిగిన అఖిలపక్ష సమావేశానికి హాజరైన ఆయన సభలో పెట్టే కీలక అంశాలపై క్లారిటీ ఇచ్చారు. ప్రధానంగా ఏడు అంశాలపై పార్లమెంటు దృష్టికి వెళతాము అంటున్నారు. మరి ఆ ఏడు ప్రధాన అంశాలు ఏమిటి? ఈ వింటర్ సీజన్లో టీడీపీ వ్యూహం ఎలా ఉండబోతోంది? మరింత సమాచారం మా బ్యూరో చీఫ్ గోపి అందిస్తారు.
పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కీలక అంశాలను ప్రస్తావించబోతోంది టీడీపీ. ప్రస్తుతం మనతో పాటు టీడీపీ పార్లమెంటరీ పార్టీ నేత లావు శ్రీకృష్ణదేవరాయలు గారు ఉన్నారు. సార్, ఈ సెషన్లో ఏ అంశాలని ఈ సమావేశాల ముందు ఎత్తబోతున్నారు? ఎటువంటి అష్యూరెన్స్ కేంద్రం నుంచి పొందబోతున్నారు?
ఈ స ఈ సమావేశంలో చాలా కీలకమైన బిల్స్ రాబోతూ ఉన్నాయి. అటామిక్ ఎనర్జీ బిల్ రాబోతూ ఉంది, అలాగే హైయర్ ఎడ్యుకేషన్ బిల్ రాబోతూ ఉంది, ఇవన్నీ కూడా హెకీ బిల్ రాబోతూ ఉంది. సో వీటన్నిటిపైన కూడా సరైన చర్చ జరగాలి, అందరూ కూడా పాల్గొనాలి దీనిపైన అనేది మా మా కోరిక అవుతుందని ఆశిస్తున్నాం. దీంతో పాటుగా రాష్ట్రానికి సంబంధించి కొన్ని ఇష్యూస్ కూడా మేము రైజ్ చేయబోతున్నాం. ఒకటి, మొంథా తుఫాను మొన్న వచ్చింది, చాలా నష్టం జరిగింది, దానిపైన ఆ ఇష్యూ దానిపైన చర్చ జరగాలనేది మా కోరిక. రెండోది, రైతులకు సంబంధించి పత్తి రైతులు కానీ, మొక్కజొన్న రైతులు కానీ, అలాగే అరటి రైతులు రైతులు కానీ వీరందరి వీరందరికీ కూడా వేరు వేరు విషయాలు ఇష్యూస్ ఉన్నాయి. పత్తి రైతులకైతే కాటన్ కార్పొరేషన్ ఇష్యూ వారితో ఇష్యూ ఉంది కాబట్టి దానిపైన చర్చ జరగాలని మా కోరిక. అలాగే ఆక్వా రంగానికి సంబంధించి అమెరికా తారీఫుల తర్వాత చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు రైతులందరూ కూడా, దానిపైన కూడా చర్చ జరగాలని. వీటన్నిటితో పాటుగా కృష్ణా వాటర్ ట్రిబ్యునల్ సంబంధించి కృష్ణా వాటర్కి సంబంధించి ఏదైతే డిస్ట్రిబ్యూషన్ ఉందో ఆంధ్రాకి తెలంగాణకి మధ్య, దానిపైన ఇప్పటికే ట్రిబ్యునల్ ఉంది, దానిపైన కేసు అవుతా ఉంది. దీని అన్నిటిపైన ఒకసారి చర్చ జరిగితే అందరి అభిప్రాయాలు దీనిపైన పార్లమెంట్ స్థాయిలో చర్చ జరిగితే బాగుంటుందనే మా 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 బాగుంటుందనేది మా అభిప్రాయం. కాబట్టి వీటిపైన జరగాలని. అలాగే సిఐఐ సమిట్ మొన్న విశాఖపట్నంలో జరిగింది, అద్భుతంగా జరిగింది. పదమూడు లక్షల కోట్ల రూపాయలు దాకా ఇన్వెస్ట్మెంట్ రావడం జరిగింది. అయితే దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, విశాఖపట్నం లాంటి సిటీస్ని ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. విశాఖపట్నానికి సంబంధించి మెట్రో రీఆర్గనై రీఆర్గనైజేషన్ యాక్ట్లో ప్రామిస్ చేస్తుంది, దాని గురించి మాట్లాడాలని, అలాగే విజయవాడకి మెట్రో దాని గురించి కూడా మాట్లాడాలని, వీటన్నిటి గురించి కూడా చర్చ జరగాలని మా అభిమతం. జిఎస్టీకి సంబంధించి జిఎస్టీకి సంబంధించి జిఎస్టీ టూ పాయింట్ ఓ చూసాం, అద్భుతంగా జరిగింది. నిన్న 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 eight point two percent G D P growth ఉంది. కాబట్టి దీన్ని ఇంకా ఈ గ్రోత్ని ముందుకు తీసుకెళ్లాలంటే అన్ని పార్టీల వైపు నుంచి కూడా వారి వారి సెషన్స్ తీసుకుని ముందుకు తీసుకెళ్ళాలని చెప్పి కోరాం.
Thank you sir. ఇది చాలా కీలక అంశాలను ఈసారి ఈ పార్లమెంట్ శీతాకాల సమావేశాల్లో టీడీపీ లేవనెత్తబోతోంది. ప్రభుత్వం గోపికృష్ణ, TV nine, New Delhi.